చిక్కడే చెట్టుకి ఎన్నులా నన్ను చిక్కలేపుకుంటుంటే ఎన్నులా మైదరి చిక్కడపు వెన్నులా నా చిక్కిమన పడ్డాదో ఎన్నులా నా చోటిపోయింది ఎన్నులో నన్ను పట్టించుకోలేదే ఎన్నులా నా చిరు చోటిపోయింది ఎన్నులో నన్ను పట్టించుకోలేదే ఎన్నులా. ఏముండ కాపురము ఎన్నులో వాళ్ళు నేను చెయ్యలేనమ్మో ఎన్నులా. ఏముండ కాపురము ఎన్నులో నాకేయమ్మ తెచ్చిందో ఎన్నులా. ఏముండ కాపురము ఎన్నులో వాళ్ళు నేను చెయ్యలేనమ్మో ఎన్నులా. నేను కాకరే చెట్టు కింద ఎన్నులో నేను కాని చెప్పిపోకుంటే ఎన్నులా. మాయిదరి కాకరపు వెన్నులో నా కాలు మీద పడ్డదో ఎన్నులా. నా కాలోజు పోయింది ఎన్నులో నన్ను పట్టించుకోలేదే ఎన్నులా. నేను కాలు జాపిపోకుంటే ఎన్నులా. కాకరే పువ్వు వచ్చి ఎన్నులా నా కాలు మీద పడ్డదో ఎన్నులా. నా కాలోజు పోయింది ఎన్నులా నన్ను పట్టించుకోలేదే ఎన్నులా. ఏముండ కాపురము ఎన్నులో మరి నేను చెయ్యలేనమ్మో ఎన్నులా. ఎన్నులో మరి నేను చెయ్యలేనమ్మో ఎన్నులా. ఏముండ కాపురము ఎన్నులో నాకేముండ తెచ్చిందో ఎన్నులా. బీరకాయ చెట్టు కింద ఎన్నులా నేను బిందెలే తోముతుంటే ఎన్నులా.
పేరకు ఎన్నులో నా ఇవి మెనబడ్డదో ఎన్నురా ఇలా నీ పొద్దుపోయింది ఎన్నులో నన్ను పట్టించుకోలేదు ఎన్నురా ఈ పొద్దుపోయింది ఎన్నులో నన్ను పట్టించుకోలేదు ఎన్నురా ఏముండ కాపురమ్మో ఎన్నులో నేను చేయలేనమ్మో ఎన్నురా ఏముండ కాపురమ్మో ఎన్నులో నాకేముండ తెచ్చిందో ఎన్నురా ఏముండ కాపురమ్మో ఎన్నులో నేను చేయలేనమ్మో ఎన్నురా.
అది లెక్క.
నువ్వు ఇక్కడే నుంచో,
అది చెప్పాలమ్మా.
అమ్మాయి మా ఆయన గారికి ఇందా చెప్పాను కదమ్మా నా మీద అనుమానం అని.
అనుమానం ఎక్కువేనమ్మా.
చాలా అనుమానం బాబు, అనుమానం చెబుతాను ఎదగ తీసయ్యా. వాళ్ళ అమ్మ రెండు సోగులు పోను. అమ్మాయి నా వంట మీద నగమాసనని ఎవరు పెట్టారో ఎవరంగా చెప్తేనే కానీ ఈ చెయ్యి చూడండి, చెయ్యి చూపించడానికి వెళ్ళబడే బాబు,
ఓయ్ చెప్పి
జాగ్రత్తగా చెప్పాలి, ఎంకరేజ్గా.
చాలా జాగ్రత్తగా చెప్పాలి. ఏమి చెప్పేదండిలో ఏమి చెప్పేదండిలా ఏమి చెప్పే తోడుగో ఏమి చెప్పే తోడుగా రాజులకి నేను ఎక్కువ చెప్పాను, ఎక్కువ మెచ్చారు, నన్ను మెచ్చారమ్మా. ఏటి చేతులకి ఏరాగడియాలు రాజులెట్టారు. ఏమి చెప్పేదండిలో ఏమి చెప్పేదండిలా ఏమి చెప్పే తోడుగో ఏమి చెప్పే తోడియా ఎక్కిన పారాజులకి నేను ఎక్కువ చెప్పాను, నా ఎక్కువ మెచ్చారు, నన్ను మెచ్చారమ్మా. నా చేతులకి గడియాలు ఏమి చెప్పే తోడుగో ఏమి చెప్పే తోడుగా రామనాల తందనాలు రాజాని కొందనాలు ఎన్నిరా జలారి గంగాకి నేను ఎరుకు చెప్పాను, నా ఎరుకు మచ్చాను, నన్ను మెచ్చానమ్మా. జల్లు కాబట్టి గొప్ప జలారి గొప్ప రాయమ్మ పెట్టాను. ఏమి చెప్పేది ఎన్నిలో, ఏమి చెప్పేది ఎన్నిలా, ఏమి చెప్పే చోడుగో, ఏమి చెప్పే చోడుగా. నాకు వందనాలు ఎన్నిలా రాజాని కొందనాలు ఎన్నిలా. చిట్టిలో చేతాకే నేను ఎరుకు చెప్పాను, నేను ఎరుకు మెచ్చాను, నన్ను మెచ్చానమ్మా. ఒళ్ళో మళ్ళీ రాయమ్మ పెట్టాను. ఏమి చెప్పేది ఎందులో, ఏమి చెప్పే చోడిగా. రామనాథ చందనాలు ఎన్నిలా రాజాని కొందనాలు ఎన్నిలా ఎన్నిలా రాజాని కొందనాలు ఎన్నిలా.
మీ ఆవిడ గారు ఇంట్లో నిన్నే పడేస్తున్నారు బాబు.
మా ఆవిడ గారు నన్నే పొడుగుతారండి. ఇంట్లో ఉండేది నన్నే పొడుగుతారు, ఇంట్లో ఉండేది నన్ను పొడగరు.
ఏంటంటారు?
అంటే సుప్రభాతాలు వస్తాయి అన్నమాట.
ఆహా.
వీడి మూడే ముద్దు.
పోలే గాని నా ఇల్లు ఎక్కడేం తీసేస్తావు? నీ ఆ బాబు గారిని పడుకోబెడతావా?
వీడా వీడు నాకు పుట్టలేదు కదా.
నీకు పుట్టలేదా? అదేంటి నీలాగే కదా ఉన్నాను, నీకు పుట్టలేదు అంటావేటి?
వీడు నాలాగా ఉన్నాడంటే నాలో ఈ ఫీలింగ్ తెలిసేస్తుంది.
ఏ ఏంటి ఫీలింగ్ ఏంటి?
అంటే నా ఉన్నప్పుడు నీళ్ళు పోసుకోలేదు నువ్వు.
హే
నాకు దుబాయ్ పోయిన తర్వాత నేను ఒంట్లోనే పోయా, కాయగూరలు పోయినా పోయా.
అలా కాదు, ఆ కాళ్ళే చూడు ఎలా ఉన్నా నీలా లేవా?
ఈ కాలే కాదు కానీ నువ్వు చదువుకున్నావు కదమ్మా.
నేను చదువుకున్నాను.
నేను చదువుకోలేదు.
చదువుకోకపోతే ఏమైంది?
చదువుకోపోతే దుబాయ్ వెళ్ళిపోయినా కాయగూరలు పోయినందుకే. ఆ వెళ్ళిపోయిన తర్వాత తిరిగి వచ్చి రాబోతుకి ఇది పుట్టాను.
అలా కాదు, నువ్వు చదువుకోక నీకు తెలియలేదు, ఉన్నప్పుడే నేను ప్రెగ్నెన్సీ.
నువ్వు ప్రెగ్నెన్సా? నేను అనగనుకోలేదు.
నీకు తెలియదు కదా, నువ్వు చదువుకోలేదు, ఎర్రి మూర్ఖుడివి.
అయితే ఈ కంపెనీకి వెళ్తున్నా కదా, ఈ శ్రీలంక కొడుకో పుట్టానండి. అంటే ఈ కంపెనీకి వెళ్ళి ఆడవాళ్ళు ఎనభై తెలుసా?
అందుకే నీకు చెప్పాను కదా, చదువుకున్నవాడికి చదువుకో చదువుకోలేనివాడికి చదువుకుని ఇచ్చి పెళ్ళని చేత ఇదే బుర్రపాడు.
అది చదువుకోలేదు కదా.
అలా కాదు పోలే గాని ఈ పిల్లల్ని పాలు నీళ్ళెట్టి పడుకోబెట్టి నేను వెళ్ళి సోది చెప్పేసి వస్తాను.
పాలు నీళ్ళు కొరికినా మీరు పాలు నెడతారు.
నువ్వే డబ్బా పాలు పెట్టి ఉయ్యాలేసి జోలపాటలు పాడాలి.
ఇప్పుడు ఆడ పాలు కాదు, డబ్బా పాలు అనేటి. డబ్బా పాలు ఎక్కడున్నాయి?
అదేంటి పాలు పౌడర్ కొన్నాం కదా, ఆ పౌడర్ వేసి కలిపి బాబు కూడా పాలు పెట్టి ఉయ్యాలేసి జోలపాటలు పాడాలి.
ఆ పాలు ఇడియేనా? అయితే పడేస్తాను.
పెట్టి
ఏడవకో ఏడవకో రామాయణ, ఆ ఏడిస్తేనే రామాయణ,
ఆ ఏడా ఏడో కొడక రాంభజను, ఆ ఏడేస్తానన్నోరు రాంభజన,
కొట్టి మీ అమ్మ రామాయణ, ఊరు రామాయణ,
ఆ రొగ్గొట్టే మీ అమ్మ రాంభజను, ఆ ఊరిలోనల్లే రాంభజన,
ఊరు తిరిగిన దాకా రామాయణ, నా ఊరుకో నా కొడుక రామాయణ,
ఆ ఊరు తిరిగిన దాకా రాంభజను, ఆ ఊరుకో నా కొడక రాంభజన,
పెళ్ళి తిరిగిన దాకా రామాయణ, నా కొడుకు నా కొడుక రామాయణ.
ఆ పెళ్ళి తిరిగిన దాకా రాంభజన, పడుకోరా నా కొడుకో రాంభజన. ఆ జోలాలే జోలాలు ఆ జోలాలే జోలాలు ఆ రుగ్గొట్టి మీ అమ్మ రాంభజను, ఆ ఊరానలే రాంభజన, ఆ ఊరు తిరిగిన దాకా రాంభజన, ఊరి ఓ నా కొడుక రాంభజన, ఆ పెళ్ళి తిరిగిన దాకా రాంభజన, పడుకోరా నా కొడుకో రాంభజన, ఆ ఊరు తిరిగిన దాకా రాంభజన, ఊరే కోనా కొడుక రాంభజన. ఆ జోలాలే జోలాలు. ఏంటి బా బాబు కూడా చక్కగా పడుకుని పోయాడు కదా, పోలేగారు ఇంటికి వెళ్ళి
పొక్కుడు పోయాడు. ఆ పొక్కుడు పోయాడు.
కుర్రోళ్ళు ఆడించడం బాగా అలవాటు అవుతుంది నీకు.
ఈ పొక్కుడు పోయాడు, పొక్కుడు పోయాడు.
ఇందులో బొక్కుడు పోయి
ఏంటి బాబు అని బాగానే నిద్ర పెట్టావని బట్టలు నానబెట్టాను ఇల్లు ఉతికి
బట్ల ఎక్కడుంది?
బకెట్లో పెట్టి బాత్రూంలో పెట్టి నానబెట్టేశాను.
అగ్గిలేదు, ఎక్కడైతే అగ్గిలేటు అంటే తగలబెద్దాని బట్టలకి బట్టలకి నువ్వు రెసలు కొడుతుంది కానీ లెగ్గిన్ లెగ్గిన్
అగ్గేడు ఎందుకు? ఏట్లకి బట్టలకి ఎందుకు? లే రెసలు ఉన్నాయి కదా, ఇంకెందుకు కొనుక్కోవడం?
అది మొత్తం అగ్గడెత్తే
రెస వేసుకుని పాటకెళ్ళకూడదు, చీర కట్టుకుని పాటకెళ్ళాలి.
చీర పెట్టుకోవాలా? అయితే నా ప్యాంట్ తెచ్చుకుంది కదా అందాక.
మరి ఈ ప్యాంట్ నాదే కదా అది.
కొన్ని అయితే అగిలే తెచ్చావు, ఎక్కడ వచ్చావు అంటే తగలడద్దా నీకు ఒక్కలేకపోతున్నాను అంతే.
అడిగేది దేనికి? ఉదగ
ఒకసారి రెండు సార్లు.
అలా కాదు, మరి ఆదివారం పాటకెట్టుకెళ్ళాలి కదా. ఆదివారం పాటకెళ్ళాలి, మంగళవారం పాటకెళ్ళాలి, లక్షవారం పాటకెళ్ళాలి, శనివారం పాటకెళ్ళాలి.
మరి ఇదేనమ్మా రోజు మారిపోలే.
ఏ
అంటే మగోళ్ళు బాత్రూంలో బట్టలు ఉతకడం, ఆడవాళ్ళు బ్యాండ్ కంపెనీకి వెళ్దాం.
మరి అంతే కదా.
నువ్వు బ్యూటీ పార్లర్ ఎప్పుడు వెళ్ళావు
బ్యూటీ పార్లర్కి ఎందుకు?
అంటే అభివృద్ధి అభి అభివృద్ధి అభివృద్ధి చేసుకున్నా నువ్వు.
అబ్రేటా? అబ్రేట్ ఏంటి?
ఐబ్రేష్
అవి అలాంటి అలవాట్లు లేవు మనకి.
మరి బ్యూటీ పార్లర్
బ్యూటీ పార్లర్ నాకెందుకు? నా ఎంత చాలు దేవుడిచ్చిన అన్నం.
నువ్వు తెలవచ్చాను.
తెల్లగొచ్చానంటే నా కలర్ తెల్లగానే పుట్టాను కదా, మా అమ్మ కొడుకు నీలా నల్ల పుట్టానండి నేను.
ఆ ఇదే
నీవు ఈ ప్యాంట్ కూడా బాగుంది, ఈ ప్యాంట్ మాత్రమే
అయితే ఎత్తాను చిరిగిపోయింది తగని ఆ తినా
ఏంటి అలా కాదు కానీ ఇంటికి వెళ్ళి బట్టలు ఉతికేసి బెండకాయ
రాటు రాటు గుద్దేసింది.
రాదు.
బెండకాయ ఫ్రై చేసి రసం పెట్టండి, నేను సోది చెప్పేసి వస్తాను.
బెండకాయ పెయ్య అదేంటి గిన్నెలా కట్టుకుంటా
అదే బెండకాయ ఫ్రై అయితే తెలివితేటలు ఎక్కువ వస్తాయట.
తెలివితేటలు ఎక్కువ వస్తాయా?
నీకు తెలివితేటలు తక్కువ ఉన్నాయి కదా.
అదైతే మంచిదే. అంటే గిన్నెలు కొంటాం
అందుకే బెండకాయ ఫ్రై చేసి రసం పెట్టి బట్టలు ఐరన్ చేయండి, ఐరన్.
అయినా తగలేదట.
అమ్మా ఎరుకలు తేడా మా తల్లి చేపట్టాలి ఎరుక చెప్పడానికి వద్ద.
రానమ్మా.
ఏమమ్మా?